ప్రభు నామంలో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? బాగుండాలి. దేవుడి కృపలో ఎప్పుడు సంతోషంగా ఉండాలి. అయితే డిసెంబర్ నెలలో మనం ఉన్నాము. డిసెంబర్ నెల వచ్చిందంటే మనకి ఏం వస్తుంది? క్రిస్మస్ వస్తుంది. క్రిస్మస్ అంటే సంతోషకరమైన పండగ. సంతోషకరం అంటే ఇప్పుడు దేవుడికి మనం ఎలా సంతోష పెట్టగలగాలి? పుట్టినరోజు ఎవరిది? దేవుడిది కదా. ఏం చేస్తే దేవుడు సంతోషపడతాడు? మనం చక్కగా వంటలు చేసుకొని, చక్కటి బట్టలు వేసుకొని, మనం సంతోషంగా సన్నిధికి వెళ్ళామా వచ్చామా అని అంటే దేవుడు సంతోషపడతాడా? కాదు కదా. మనకు ముందు అదే ప్రాముఖ్యము. కానీ అంతకంటే ముందుగా మనము దేవుణ్ణి సంతోష పెట్టేవారంగా ఉండాలి. ఆయన సంతోష పెట్టాలంటే ఆయన పుట్టినరోజు సందర్భంగా మనం ఏం చేయాలి? సువార్త ప్రకటించాలి. ఎలా సువార్త ప్రకటించాలి అంటే అనేక రీతిలుగా సువార్త ప్రకటించవచ్చు. ఆ రీతిగా ఈరోజు మేమైతే దేవుణ్ణి సంతోష పెట్టాలని ఆయన పుట్టినరోజు సందర్భంగా మేమైతే చక్కగా చీరలు తీసుకున్నాము. చీరలు తీసుకొని మా వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి మేము వెళ్ళి చీరలు పంపిణీ చేసి వాళ్ళకి సువార్త ప్రకటించి దేవుని నామాన్ని మహిమపరచాలని సంతోషంగా ఈరోజు సిద్ధపడి మేము మా గ్రామాలకు వెళ్తూ మా బంధువుల దగ్గరికి వెళ్తూ ఉన్నాము. మా కొరకు ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చీరలు వెళ్ళి పంపిణీ చేస్తూ ఇలాగ చీరలు ఇవ్వాలని మేము ఆశపడుతూ ఉన్నాము. పోయిన సంవత్సరం అయితే 10 చీరలు, ఈ సంవత్సరం అయితే 25 చీరలు తీసుకుని వెళ్తున్నాము. ఇంకా సంవత్సరాలు గడిచే కొందికి ఇంకా ఎక్కువ అవ్వాలి కానీ తక్కువ అవ్వకూడదు. పరిచర్య విస్తరించబడాలి కానీ తక్కువ అవ్వకూడదు. ఆ రీతిగా మా కొరకు ప్రార్థన చేయండి. దేవుడి నామంకి మహిమ కలగాలి, దేవుడు సంతోషపడాలి. మనల్ని చూసి ఎప్పుడు కూడా దేవుడు బాధపడకూడదు, సంతోషపడాలి. ఆ రీతిగా మనం ఉండాలి. ఆ రీతిగా దేవుని సన్నిధిలో మనం ఎదగాలి. Praise the Lord. మేము వెళ్తూ ఉన్నాము. మా కొరకు మీరు అందరూ ప్రార్థన చేయండి.
మంచు.
నా ప్రభుని తెలుసుకున్నారు కాబట్టి విడిచిపెట్టబాకండి. ప్రభుని తెలుసుకున్నారు కాబట్టి విడిచిపెట్టబాకండి. ఎన్ని రోజులకైనా కూడా ఒక మంచి తీర్మానంలోకి మీరు వచ్చారు. ఆడ పోయినంత మాత్రం ఇబ్బంది లేదు, ఆడ పోయినంత మాత్రం ఇబ్బంది లేదు. మనం స్థిరంగా నిలబడాలి. ముందు స్థిరంగా నిలబడి ప్రార్థన చేసుకున్నాం. ఇప్పుడు నాలుగు ఆన్లైన్ ప్రార్థన కావ్య చాలు. రాకుండా ఉంటుంది అన్నమాట.
ఫోటో కొద్ది వస్తుంది రాఫ్ట్ అంటకా.
వస్తుందిలే బాగా తీసినా.
వస్తుంది బాగాను. ఈ నువ్వు చూస్తే కదా.
సర్లే.
మ్యాటర్ మొత్తం చదువు.
హ్మ్.
ఏదైనా పెట్టి చేస్తావా? కార్డు కూడా ఇస్తాను.
హ్మ్.
అట్టే ఉండి వీడియో గ్రూప్ ఫోటో తీసుకున్నా.
హ్మ్. తీసుకోండి.
వీడియో కూడా తీసేలే.
అంజలి పే తీసుకున్నాం అంతేదే. మళ్ళీ ఇప్పుడు సెట్ అయింది మీ అందరికా? సర్లే.
నువ్వు కూడా నిలబడి, నేను కూడా తీస్తా.
సర్లేలే, మీరు జుంటి చాలు.
వీడియో ఆపునా?
హ్మ్. హ్మ్.
చదువుకోండి.
చదివిస్తే దాని
చదివించుకోండి. దీంట్లో ఏమి యేసు ప్రభు గురించే ఉండదు దీంట్లో ఏమో. ఇది మన జీవిత చరిత్ర అన్నమాట. మనం ఎన్ని రోజులు బతుకుతాం, ఎన్ని రోజులు చచ్చిపోతాం అని కూడా ఉంది. ప్రభుని నమ్ముకోండి చిన్న ఆయన. దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు. నేనైతే చచ్చిపోవాల్సిందాన్ని ఈరోజు మీ ముందర కూడా ఉండాల్సిందాన్ని కాదు. ఎవరు పట్టించుకోక, ఏమి దిక్కు తెలియక బాగాలేకుండా వచ్చేసి నాకు నిజంగా కూడా ఇదే సాక్ష్యం.
వస్తాడు వస్తాడు.
వందనాలు అందరికీ. బాగున్నాయి అబ్బోలు బంధువుల ఇల్లు అనుకోబోలేదంట మేము.
మిద్దెలే పై మాయ. మొన్న ఆవులు వచ్చి తినేసినాయి చెట్లన్నీ. ఎత్తుకోబోతా చెట్ల.
ఏందమ్మయ్యా, నాకు భయం వేస్తుంది తల్లా.
ఏం చేయదులే, ఎత్తుకోబోతా చెట్ల, కలహంబరం చెట్ల.
హ్మ్.
ఫోటోది.
హ్మ్.
మన ప్రభు నమ్ముకున్నారు కాబట్టి మీకు సువార్త చూపించదు కదా. ప్రభు నమ్ముకోకుండా అయితే ఆపు.
రక్షణ లేని వాళ్ళకి ఇస్తే వాళ్ళు రక్షణ. జారి జారి.
లేదండి, బాగానే పోయినా లేదండి, ఉందా? వచ్చావా? భలే ఉన్నాడయ్యా.
తీ వీడియో తీ.
నాకు సేపు వస్తాను దాని ఆపు, వీడియో ఆపు. చీర మావాలరా
తీసిన
అందరం ఫోన్ చేసి చూసిన ఫోటో తీసిన ఇంకోటి. డోరా. నాకు బాగాలేకుండా ఉండింది. నాకు బాగాలేదని తెలుసు కదా ఇంకా. వస్తే వాళ్ళందరినీ అడిగాను అని చెప్పండి.
ఉమ్.
ఇంట్లో బాగుండదా? ఏమని ఫోటోలు తీసుకున్నారు మీరు బయట? ఫోటో తీ. దాన్ని ఆఫ్లో పెట్టు.
వీడియోలోనే ఫోటో తీస్తా. చూడప్పుడే.
అర్జుడు బాబాయ్ సైజుడు. అర్జుడు పిల్లమ్మ సైజుడు.
పడుద్దా?
భవేనానికి త్వర బయట బయట పడింది. అదిగో దాని కూడా అటు దీపో.
చూస్తున్నది. ఫోటో తీసా.
ఉమ్.
మేడం పుట్టినప్పుడుగా మాకు ఎటువంటి లోటు జరగకుండా సంపూర్ణంగా చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, ప్రభు యేసు నామం సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.
ఆమె.